ఇది చెయ్యాలి అని మనం ఆశపడతాం. ఏదైతే మనం చేయాలనుకుంటున్నామో అది మంచిదే, కొన్నిసార్లు దేవునికి ఇష్టమైందే. కానీ దేవుడు ఏమంటాడంటే అది చేయొద్దు అంటాడు. ఒక వ్యక్తిని రక్షణలోకి నడిపించటము మనకిష్టమే, అది దేవునికి ఇష్టమైంది. కొన్నిసార్లు ఆ విషయంలో ఆగిపో అంటాడు. దేవుడు ఏమంటాడంటే ఆ విషయంలో నువ్వు ఆగిపో. కొన్ని విషయాల్లోని ఉద్యమంగా రగులుతున్న ఆ యొక్క సేవ జీవితంలోని కొన్నిసార్లు బ్రేక్లు వేస్తాడు. ఎందుకు ఇలా జరుగుతుందంటే దేవునికి ఒక ప్రణాళిక ఉంది. ఒకరోజు భక్త్ సింగ్ గారు ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి కటింగ్ చేయించుకోవాలని ఆశపడ్డాడు. ఆయన చాలా ప్రార్థనాపరుడు, వాక్యాన్ని ఎదట పెట్టుకొని ఆ వాక్యానుసారంగా జీవించే వ్యక్తి, దేవుని యొక్క స్వరాన్ని వినే గొప్ప దైవజనుడు, బలమైన సేవ చేసిన వ్యక్తి. అయితే ఆ దైవజనుడు ఒక రోజున తనకు కటింగ్ చేయించుకోవాలని ఆ కటింగ్ షాప్కు వెళ్ళాడు. వెళ్ళాలని ప్రార్థన చేసుకుంటుంటే దేవుడు అంటాడు కదా, వద్దు వెళ్ళొద్దు అంటాడు. ఇదేంటయ్యా వెళ్ళొద్దు అంటున్నామంటే, వెళ్ళొద్దు. అది కాదు ప్రభువా, నాకు ఒక ఆలోచన ఉంది. ఏం ఆలోచన ఉంది? ఆ వ్యక్తికి సువార్త చెప్పాలనుకుంటున్నాను ప్రభువా. వద్దు. సరే, అలా వారం అయిపోయింది, 2 వారాలు అయిపోయింది, నెల అయిపోయింది, 2 నెలలు అయిపోయింది. ప్రభు వెళ్ళమంటావా, ప్రభు వెళ్ళమంటావా, వెళ్ళమంటావా, వెళ్ళమంటావా అంటే వద్దు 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 అంటున్నాడు. ఇదేంటి ప్రభు, నశించిపోతున్న వ్యక్తిని రక్షించాలని నేను ఆశపడుతుంటే నువ్వేంటి ప్రభు వెళ్ళొద్దు అంటున్నావంటే, వెళ్ళొద్దు. సరే, నువ్వు వెళ్ళొద్దని నేనేం చేశాను? నీకే భారం ఎక్కువ ఉంది నాకంటే, పరలోకాన్ని విడిచి దిగి వచ్చావు, నా కోసం మా కోసం అందరి కోసం సమాజం కోసం ప్రాణం పెట్టిన దేవుడు నువ్వు, నువ్వే వద్దన్నప్పుడు నేను ఎందుకు వెళ్తాం అని ఆగిపోయాడండి. సడన్గా ఏమైందో తెలియదు. ఒకరోజు త్వరగా వెళ్ళు, వెళ్ళి కటింగ్ షాప్కి వెళ్ళి కటింగ్ చేయించుకోన్నాడంట. ఈరోజు తనకు సువార్తను ప్రకటించంటే ఆ సువార్త ప్రకటించడానికి వెళ్ళి ఆ కుర్చీలో కూర్చున్నాడంట. కటింగ్ వేస్తున్నప్పుడు యేసయ్య గురించి చెప్తున్నాడు. యేసయ్య గురించి చెప్తుంటే అతను వినుకుంటా తనకు తెలియకుండా ఏడుస్తున్నాడంట, తనకు తెలియకుండా పశ్చాత్తాపడుతున్నాడంట. యేసుక్రీస్తు ఇంత ప్రేమ కలిగిన వాడా, యేసుక్రీస్తు ఇంత కరుణ కటాక్షము కలిగిన వాడా, ఆయన నా కోసం నా పాపముల కోసం ఈ భూలోకానికి వచ్చి ఆయన మరణించాడా అని తను తల్లడిల్లిపోతూ ఏడుస్తున్నాడంట. కటింగ్ మధ్యలో ఆఫ్ చేశాడంట.
చివరికి అలాగనే మళ్ళీ కంటిన్యూ చేసేసి పూర్తిగా కట్టిని ఆ ఏడ్చి ఏడ్చి మళ్ళీ ఆ కటింగ్ మొత్తం కంటిన్యూ అయిపోయిందంటే ఆ కటింగ్ అయిపోయింది. ఆ కటింగ్ ఎంతసేపు పట్టింది తెలుసా? గంట సేపు పట్టిందంట. ఎందుకు యేసయ్య అప్పుడే వెళ్ళమని చెప్పలేదు? అప్పుడే వెళ్ళినట్లయితే ఆ వ్యక్తి కొంచెం ఉన్న గడ్డము కొంచెం ఉన్న కటింగు త్వరగా వేసేసేవాడే, త్వరగా పంపించేసేవాడే. కానీ గంట సేపు పట్టిందంట భక్త్ సింగ్ గారికి ఆ గడ్డం అంతా ఆ జుట్టు అంతా పెరిగిపోయిన తర్వాత ఆ కటింగు ఆ గడ్డం తీయటానికి. ఆ గంట సేపట్లో యేసుక్రీస్తు గురించి చెప్పినప్పుడు తనేం చేశాడంటే యేసుక్రీస్తు యొక్క వార్త విని తన పశ్చాత్తాపంలోకి వెళ్ళిపోయి అప్పటికప్పుడే అండి ప్రభువైన యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించాడు.